ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? సో నేటి దినం దేవుడు మనం చేయవలసిన పనులను గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనంలో ఇట్లా ఆయన అంటున్నాడు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును లేక అభిషిక్తుని ప్రకటించుచున్నాము అని అన్నాడు. అవునా? సో సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించటం అని అంటే సువార్త ప్రకటించటం అని లేఖనాలు సెలవిస్తున్నాయి. 24 వచనంలో అంటాడు, పిలువబడిన వారికే, ఫర్ the called people, పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు అని అంటాడు. పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తి. అవునా? దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. So you and me are called persons. మనం పిలువబడి ఎన్నుకొనబడిన వారం. సో దైవజనులు అందరూ కూడా పిలువబడి ఎన్నుకొనబడిన వారు. పాస్టర్లు కానివ్వండి, మరి ప్రవక్తలు కానివ్వండి, లేక ఇవాంజలిస్టులు కానివ్వండి, సంఘ కాపర్లు కానివ్వండి. సో ప్రతి ఒక్కరు కూడా నేటి దినాన క్రొత్త నిబంధన కాలంలో సంఘ సభ్యులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పిలువబడిన వారే. అయితే ఈ పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడంట. సో క్రీస్తు పిలువబడిన వారి హృదయాల్లో నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరిలో అయితే క్రీస్తు నివసిస్తూ ఉన్నాడో, లేక అభిషేకం నివసిస్తూ ఉందో, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం, వాళ్ళు శక్తి కలిగి ఉంటారు. క్రీస్తును ప్రకటించేటప్పుడు ఎనార్మస్ అమౌంట్ ఆఫ్ పవర్ ఆ వ్యక్తిలో ఉంటుందన్నమాట. సో అది ఏం చేస్తట? నమ్మే వాళ్లకు ఏంటంటది? దేవుని శక్తి. నమ్మని వారికి అది ఎలా ఉంటుందంట? వెర్రితనంగా ఉంటుందంట. సో మనం ప్రకటించటం మన బాధ్యత. సిలువను గురించి ప్రకటించటం మన బాధ్యత. ప్రభువుని గురించి, ప్రభు ప్రేమను గురించి ప్రకటించడం మన బాధ్యత. అయితే మనం ప్రకటించినప్పుడు జరిగేది ఏంటి అని అంటే, మనము దేవుని శక్తిని ప్రకటిస్తూ ఉన్నాం అన్నమాట. దేవుని శక్తిని ప్రకటిస్తున్నాం. సో మనం ప్రకటించినటువంటి ఆ వర్తమానంలో ఆ సువార్తలో, ఆ సిలువ సువార్తలో శక్తి ఉంది. అది వినిన మనిషిని ఏం చేస్తుంది? అబ్జార్బ్ చేసుకుంటుంది అన్నమాట. వినిన మనిషిని రక్షిస్తుంది. వినిన మనిషిని ఆ సువార్త పాప బంధకాల నుంచి బయటికి తీసుకొస్తుంది. అపవిత్రమైన జీవితంలో నుంచి బయటికి తీసుకొస్తుంది. వ్యభిచారపు ఉచ్చులో నుంచి, దొంగ ఉచ్చులో నుంచి, రకరకాల మరి పాప ఉచ్చుల్లో నుంచి, బంధకాల్లో నుంచి ఆ శక్తి, సిలువ శక్తి, లేక సిలువను గుర్చిన మాట, లేక క్రీస్తు ప్రేమ సిలువలో చూయించిన విషయాన్ని ప్రకటించినప్పుడు ఆ మాటలో శక్తి వెళ్ళి ఎదుటి వ్యక్తిని, వినే వ్యక్తిని అది విశ్వసింప చేస్తుంది. He can believe it. యేసు ప్రభుని నమ్ముతారు. అందుకనే సువార్త అంటే ఈ లోకానికి భయం. సిలువను గుర్చిన వార్త అని అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులకు భయం. అందుకనే నేటి దినాల్లో ఎవరైనా వీధుల్లో లేకపోతే ఎక్కడైనా సువార్త ప్రకటిస్తూ ఉంటే ప్రకటించకూడదు అని మరి అనేక మంది ఆటంకపడుతూ ఉంటారు, ఆటంకపరుస్తూ ఉంటారు. ప్రకటించడానికి మనకి హక్కు ఉంది, ప్రకటించడానికి మనకి రాజ్యాంగం వెసులుబాటు కల్పించింది. అయినా కూడా ప్రజలు ప్రకటించొద్దు అని అంటారు. ఎందుకు అని అంటే వాళ్ళకి భయం. ఆ సువార్త ప్రకటించబడితే దానిలో ఉన్న శక్తి ప్రతి పాపిని మారుస్తుంది అని భయం. ఎందుకంటే పాపి పరిశుద్ధుడిగా మారడానికి ఇష్టపడ్డు. ఎందుకంటే మనుషులు పాపం చేసినందువల్ల వెలుగై ఉన్నటువంటి దేవుని దగ్గరికి వాళ్ళు రాలేరు. ఎందుకంటే వాళ్ళు వెలుగైన దేవుని దగ్గరికి వస్తే వాళ్ళ పాపాలు వాళ్ళ కళ్ళకు కనపడతాయి. అందుకని వెలుగు దగ్గరికి వాళ్ళు రాలేరు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో అందుకని ఆ సువార్తలో శక్తి ఉంది కనుక సాతానుడికి తెలుసది. అందుకని తన మనుషుల్ని పురమాయించి మరి సువార్త ప్రకటించకుండా ఆపడానికి వాడు ప్రయత్నం చేస్తాడు, వాడు ప్రయత్నం చేస్తాడు. అయితే మనం ఏమి చేయాలి అని చెప్తున్నాడు. రెండవ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో చెప్తున్నాడు. తిమోతితో ఆయన మాట్లాడుతూ శ్రమపడుము, సువార్తికుని పని చేయుము అని అన్నాడు. శ్రమపడి సువార్తికుని పని చేయి అని అన్నాడు. శ్రమపడుము అని అంటాడు. అయితే ఈ శ్రమ శ్రమలాగా ఉంటుందా? ఆయన పని ఎలా ఉంటుందని చెప్తున్నాడు యేసుప్రభువారు? నా భారము తేలిక, నా కాడి సులువు, నా కాడి సులువు. సిలువనెత్తుకొని మీరు అంటే సువార్త మీరు ప్రకటిస్తే, సిలువను మోస్తే అది ఎలా ఉంటుంది? కాడి సులువుగా ఉంటుంది. మన భారం అనుకుంటున్నటువంటి ఆయన పరిచర్య తేలికే, తేలిక అన్నమాట. ఎందుకు? ఆ సువార్తలో శక్తి ఉంది కనుక అది అన్నిటినీ డామినేట్ చేసి మనుషుల్ని, పాప బంధకాల్లో ఉన్న మనుషుల్ని, వాళ్ళు ఎలాంటి కరుడుగట్టిన తీవ్రవాదులైనా, ఎలాంటి వాళ్ళైనా, వ్యభిచారులైనా, దొంగలైనా, దోషకులైనా, ఎవరైనా సరే, త్రాగుబోతులు, తిరుగుబోతులు, ఎలాంటి వాళ్ళైనా వాళ్ళని మార్చేస్తుంది అన్నమాట. అవునా? కాబట్టి వాళ్ళకి భయం. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, శ్రమ పడుము, సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించు అని అంటే, నేటి దినాల్లో జనాలు, సేవకులు భయపడుతూ ఉన్నారు. బయట వాక్యం ప్రకటించనివ్వటం లేదు, ఆటంకపడుతున్నారు, మరి కొడుతున్నారు, బైబిల్ చించేస్తున్నారు, చర్చిలు కాల్చేస్తున్నారు, ప్రకటించే సేవకులను కొడుతున్నారు అని అండి. ఎవరు కొడతారండి? నువ్వు దేవుని శక్తిని ప్రకటిస్తూ ఉన్నావు, భయపడొద్దు అని అంటా ఉన్నాడు. భయపడొద్దు. ఆ మాటలు మనం ఈ భాగంలో చూద్దాం. హల్లెలూయా. ఎందుకు మనం ఆయన్ను ప్రకటించాలి అంటే, ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానంగా ఉండడం పరలోకంలో భాగ్యం కదా అని ఎంచుకోలేదట. అని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించుకున్నాడట. కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకున్నవాడై తన్ను తానే రిక్తునిగా చేసుకొని నీకోసం వచ్చేసాడు. ఆయన వచ్చి నిన్ను తన రక్తంతో కడిగి పరిశుద్ధపరచుకొని నిన్ను రక్షించుకున్నాడు. నిన్ను రక్షించుకున్నాడు. ఆయన తన రక్తంతో నిన్ను కొనుక్కున్నాడు. అవునా? ఆయన ఇంత చేస్తే ఆయన రక్తంతో కొనబడిన నువ్వు ఈ మాట చెప్పలేవా? ఆయన రక్తంతో నన్ను కడిగాడు, ఆయన సిలువలో నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన రక్తం నా ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరిచింది, నా శాపానికి వెల చెల్లించింది ఆయన రక్తం అని సిలువను గుర్చిన వార్త ఆయన అంతా చేస్తే నువ్వు ఈ మాట చెప్పలేవా? బజార్లోనో, చర్చ్లోనో, లేకపోతే మార్కెట్ ప్లేస్లోనో, లేక ఇంకెక్కడైనా మరి నీకు వీలున్న చోట, వీలు కాని చోట్ల ఏం చేయాలట? ఆ మాటని నువ్వు ప్రకటించాలి.
ప్రాణమే పెట్టేసి నిన్ను ఏం చేశాడంట ఆయన? తన రక్తంతో కొనుక్కున్నాడంట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 20 వచనంలో ఒక మాట ఉంది, మీరు మీ సొత్తు car. You are not your own property. ఎందుకు అనంటే ప్రభు నమ్మిన మనం ఎవరు అనంటే ఆయన రక్తంతో కొనబడిన వారు. ఆయన తను సిలువలో చిందించినటువంటి రక్తంలో మనల్ని కొనేసుకున్నాడు అన్నమాట. కాబట్టి కొనబడిన వస్తువు ఎవరిది? ఎవరు కొంటే వాళ్ళది కదా. ఆయన కొనబడినటువంటి, ఆయన రక్తంతో కొనబడినటువంటి వస్తువులమై ఉండి మనం ఆయనకు లోబడ్డం లేదు. ఆయన చెప్పిన నిన్ను నేను ప్రేమించి సిలువలో ఏం చేశానో అది నువ్వు ప్రజలకు చెప్పు అని అంటే ఆ సువార్త మనం ప్రకటించలేకపోతూ ఉన్నాం.